శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇలా పూజ చేస్తే చాలు మీ జీవితం మలుపు తిరుగుతుంది మన సనాతన హిందూ ధర్మంలో దైవారాధనకు విశిష్ట స్థానం ఉంది వారంలో ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క రోజు అంకితం చేయబడింది శనివారం రోజున ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఆ తిరుమల తిరుపతి శ్రీనివాసుడు శనివారం చేసే పూజ చాలా శక్తివంతమైనది కాబట్టి శనివారం రోజున కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేస్తే మీకు కొమ్ము బంగారం అవుతుంది శ్రీ వెంకటేశ్వర స్వామి కృప ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి కృప కోసం శనివారం రోజున ఏ విధంగా పూజ చేస్తే ఇంటికి ఐశ్వర్యం వరుస్తుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం శనివారం ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుని ఇంటి ముందు ముగ్గు వేసి తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరిచిన తర్వాత దేవుడు గదిని కూడా శుభ్రం చేసుకోవాలి తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేసి పూజను ప్రారంభించాలి శనివారం పూజ చేసేవారు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు బియ్యం పిండితో దీపం వెలిగించి పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం మీపై ఎల్లవెళ్లలా ఉంటుంది పిండి దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేయాలి దీపం కింద తమలపాకు కానీ లేదా ఒక చిన్న పళ్లెం కాని ఉంచాలి దీపం వెలిగించి ఒక శక్తివంతమైన శ్లోకాన్ని చదివితే మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితం లభిస్తుంది ఆ మంత్రం ఏమిటంటే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే దీపాన్ని వెలిగించేటప్పుడు దేవునికి నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని చదివితే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలం లభిస్తుంది అలాగే శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసీ దళాలు ఉండాలి శ్రీ వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెబుతున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి శనివారం రోజు పూజ గదిలో ఐదు వత్తులతో నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ తరతరాలు తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నింద నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి పూజగదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థం లాగా స్వీకరించాలి దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు కొలువై ఉంటారు మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం హ్రీం శ్రీం లక్ష్మి వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తారని ప్రతీతి అందుకే హిందూ మతంలో రావి చెట్టును ఎంతో పవిత్రంగా భావించి పూజ చేస్తారు అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకు తెచ్చి దాన్ని శుభ్రంగా కడగాలి ఆ రావి ఆకుపైన గంధంతో ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని రాసి మీ పూజ గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయండి రావి ఆకుపై రాసిన ఈ చిన్న మంత్రం చాలా శక్తివంతమైనది పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును దైవ ప్రసాదంగా భావించి మీరు డబ్బులు భద్రపరుచుకునే ప్లేస్లో ఆ రావి ఆకును ఉంచండి ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండును దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి అరటి పండును నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు అలాగే అప్పుల బాధలు తొలగిపోతాయి ఆపిల్ పండును నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారని పండితులు చెబుతున్నారు మామిడి పండును దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంత ఇంటికల నెరవేరుతుందట ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడు దగ్గరకు చేరుతుందని చెబుతారు పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి శనివారం రోజున పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్లిపోతుంది మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు శనివారం రోజున బెండకాయ మిరపకాయ మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలని పండితులు సూచిస్తున్నారు శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది ఈ రోజున కందిపప్పును కొనుగోలు చేయడం వల్ల శని స్వభావం ఉగ్రరూపం దాల్చుతుంది దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది అలాగే శనివారం రోజున నువ్వులు మినప్పప్పు చీపురు నూనె కొనుగోలు చేయకూడదు శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్ట కష్టాలు తలెత్తుతాయి శనివారం రోజున ఉప్పు కొనడం అశుభం ఈరోజు ఉప్పును కొనకండి ఇలా చేయటం వల్ల మీరు అప్పులు పాలు అయ్యే అవకాశం ఉంది అలాగే ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చ నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటికి కుంకుమను అద్ది మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి తద్వారా మీ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆపదల నుండి గట్టెక్కించమని వేడుకుంటాం శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం రోజున నియమనిష్టలతో పూజ చేస్తే స్వామివారి అనుగ్రహంతో సుఖ సంపదలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని జ్యోతిష పండితులు చెబుతున్నారు ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి శనివారం రోజున తులసి కోట ముందు ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి సాక్షాత్తు లక్ష్మీ సమేతంగా కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి శనివారం జాజి పువ్వులు తామర పువ్వులు గులాబీ పువ్వులతో పూజ చేయాలి ఈ పువ్వులతో పూజ చేయటం వల్ల స్వామివారి కృపకు పాత్రలు కాగలరు ఈ పుష్పాలతో శనివారం స్వామివారిని పూజించడం వల్ల నిత్యం సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో తులతూవుతూ ఉంటారు అంతేకాకుండా శనివారం ఎర్రటి మందారాలను శ్రీ మహావిష్ణువుకి సమర్పించడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయని వేద పండితులు అంటున్నారు అలాగే శనివారం రోజున అచ్యుత అనే నామస్మరణ చేసుకోవడం వల్ల మనం తీసుకునే ఆహారం ఔషధంగా మారి ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది శనివారం రోజు వెంకటేశ్వర స్వామి సన్నిధి నందు నవగ్రహాల ముందు నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల సకల సంపదలు కలుగుతాయి శనివారం నాడు గోవింద అనే నామస్మరణం చేయడం వల్ల సకల సంపదలతో మన ఇల్లు నిత్యం కళకళలాడుతుందని వేద పండితులు తెలియజేస్తున్నారు శనివారం నవగ్రహాలలో ఒకటైన శనిగ్రహానికి ఎంతో ప్రీతికరమైనది శనివారానికి శనీశ్వరుడు అధిపతి అని చెప్పవచ్చు ఆ శనీశ్వరుని అనుగ్రహం కలిగి శని బాధలు తొలగిపోవాలంటే శనివారం రోజు శనీశ్వరునికి ఎంతో ఇష్టమైన నీలిరంగు పుష్పాలతో పూజించడం వల్ల ఎన్నో ఏళ్లుగా అనుభవిస్తున్న శని దోషం తొలగిపోతుంది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు